పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాలతో పోల్చితే చిన్న సినిమాల విషయంలో ఓ మ్యాజిక్ జరుగుతూ ఉంటుంది. పెద్దగా బజ్ లేకుండానే విడుదలైన చిన్న సినిమాలు ప్రేక్షకులకు బాగా నచ్చితే మౌత్ టాక్ స్ప్రెడ్ అయిపోయి మూడో రోజు నుంచి కలెక్షన్లు పుంజుకుంటుంటాయి. మొదటి రోజు కంటే రెండో రోజు, మూడో రోజు నుంచి వచ్చే కలెక్షన్లే కాస్త ఎక్కువగా ఉంటుంటాయి. కానీ పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాల విషయంలో మాత్రం ఈ మ్యాజిక్ అస్సలు జరగదు. ఎంత పెద్ద స్టార్ హీరో సినిమాకు అయినా సరే మొదటి రోజు వచ్చిన కలెక్షన్లు రెండో రోజు అస్సలు రానేరావు. అది చిరంజీవి గారి సినిమా అయినా సరే, పవన్ కళ్యాణ్ గారి సినిమా అయినా సరే మొదటి రోజే అత్యధిక కలెక్షన్లు వస్తూ ఉంటాయి. మొదటి రోజు వచ్చిన కలెక్షన్లలో రెండో రోజు సగానికి సగం కలెక్షన్లు వచ్చినా ఆ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయినట్టే లెక్క. ఆ సినిమా టాక్ బాగుందని, జనాలు ఆ సినిమాను ఆదరిస్తున్నారని డిసైడ్ అవ్వడానికి ఈ రెండో రోజు కలెక్షన్ల ఫిగరే ఓ రకంగా బాక్స్ ఆఫీస్కు ప్రామాణికం. మరి ఈ టెస్ట్లో పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా పాస్ అయిందా? మొదటి రోజు ఈ సినిమాకు తొంభై కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి కదా. మరి రెండో రోజు ఈ సినిమాకు ఇందులో దాదాపుగా సగం కలెక్షన్లు అయినా వచ్చాయా? రెండో రోజు ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత? మొత్తం రెండు రోజుల్లో ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత? ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉందన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా రెండో రోజు నాడు ఓజీ సినిమాకు ఏరియాల వారీగా ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న వివరాలు చెప్పుకుందాం. పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాకు రెండో రోజు నాడు నైజాం ఏరియాలో ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు ఒక కోటి యాభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. రెండో రోజు నాడు ఓజీ సినిమాకు ఉత్తరాంధ్ర జిల్లాలో అక్షరాల ఒక కోటి యాభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. తూర్పు గోదావరి జిల్లాలో అరవై నాలుగు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో అరవై ఐదు లక్షల రూపాయలు, గుంటూరు జిల్లాలో రెండో రోజు డెబ్బై ఐదు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఎనభై ఏడు లక్షల రూపాయలు, నెల్లూరులో ముప్పై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రెండో రోజు నాడు పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాకు వచ్చాయి. మొత్తమే చూసుకుంటే రెండో రోజు నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓజీ సినిమాకు వచ్చింది కేవలం పన్నెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే. అలాగే పంతొమ్మిది కోట్ల రూపాయల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వచ్చాయి. మొదటి రోజు ఇవే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు ఓజీ సినిమాకు వచ్చాయో తెలుసా? ఏకంగా అరవై నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే ఓజీ సినిమాకు మొదటి రోజు వచ్చాయి. కానీ రెండో రోజు నాడు మాత్రం కేవలం పన్నెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లే ఓజీ సినిమాకు వచ్చాయన్నమాట. అంటే మొదటి రోజు వచ్చిన కలెక్షన్లో కేవలం ఇరవై శాతం కలెక్షన్లు మాత్రమే రెండో రోజు నాడు తెలుగు రాష్ట్రాల్లో వచ్చాయి అన్నది వాస్తవం. తెలుగు రాష్ట్రాల సంగతి పక్కన పెడితే మరి ఇతర ప్రాంతాల్లో ఓజీ సినిమా పరిస్థితి ఏంటయ్యా అని చూస్తే కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఈ ఏరియాలో కలిపి ఈ ఓజీ సినిమాకు రెండో రోజు నాడు అక్షరాల ఐదు కోట్ల పదిహేను లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇందులో కూడా ఓవర్సీస్ కలెక్షన్లే ఎక్కువగా ఉండటం గమనార్హం. మొత్తమే చూసుకుంటే రెండో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల పదిహేడు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా దాదాపుగా ముప్పై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా తొంభై కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే రెండో రోజు ఈ సినిమాకు పదిహేడు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. మొదటి రోజున నూట యాభై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వస్తే రెండో రోజున కేవలం ముప్పై కోట్ల రూపాయల రేంజ్లోనే గ్రాస్ కలెక్షన్లు ఓజీ సినిమాకు వచ్చాయి. అంటే దాదాపుగా మొదటి రోజు వచ్చిన కలెక్షన్లో కనీసం ఇరవై శాతం కలెక్షన్లు కూడా రెండో రోజు నాడు ఓజీ సినిమాకు రాలేదనే చెప్పాల్సి ఉంటుంది. ఓ రకంగా చెప్పుకోవాలంటే రెండో రోజు నాడు ఓజీ సినిమా కలెక్షన్లు దారుణంగా పడిపోయాయనే చెప్పాల్సి ఉంటుంది. అబ్బే మీరు అబద్ధం చెప్తున్నారండి, రెండో రోజు కూడా ఓజీకి భారీగానే కలెక్షన్లు వచ్చి ఉంటాయని మీరు అనుకోవచ్చు. అదే నిజమైతే కనుక మొదటి రోజు మా సినిమాకు నూట యాభై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయని చెప్పిన ఈ సినిమా నిర్మాణ సంస్థ రెండో రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్నది మాత్రం ఇంతవరకు పోస్టర్ను రిలీజ్ చేయలేదు. అలా చేస్తే కనుక మొదటి రోజుతో కలెక్షన్లను పోల్చి చూస్తారు. భారీగా కలెక్షన్లు తగ్గాయని ఈ సినిమా టీమే అధికారికంగా ఒప్పుకున్నట్టు అవుతుంది. అందుకే రెండో రోజు కలెక్షన్ల పోస్టర్ ఇంతవరకు పడలేదన్నమాట. ఇది మొదటి రోజు ఎంత వచ్చింది, రెండో రోజు ఓజీకి ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న లెక్కలు. ఇక మొత్తం రెండు రోజుల్లో ఏరియాల వారీగా ఓజీ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్కలను కూడా చూద్దాం. నైజాం ఏరియాలో ప్రముఖ నిర్మాత దిల్రాజు గారు ఈ సినిమాకు యాభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు మొత్తం రెండు రోజుల్లో కలిపి అక్షరాల ముప్పై కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు దాదాపుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే దిల్రాజు గారు గట్టెక్కుతారు, లాభాల్లోకి వెళ్ళిపోతారు. ఇక సీడే జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాను నిర్మాత నాగవంశీ గారు కొనుగోలు చేశారు. ఏకంగా ఇరవై రెండు కోట్లు పెట్టి మరీ నాగవంశీ గారు ఈ సినిమాను రాయలసీమ జిల్లాలో కొనుగోలు చేస్తే రెండు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల పదమూడు కోట్ల రూపాయల వరకు రాయలసీమ జిల్లాలో రావాల్సి ఉందన్నమాట. అప్పుడే నిర్మాత నాగవంశీ గారు లాభాల్లోకి వెళ్ళిపోతారు. ఇక ఉత్తరాంధ్రలో ఓజీ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. మొత్తం రెండు రోజుల్లో ఈ సినిమాకు ఉత్తరాంధ్రలో మూడు జిల్లాల్లో అక్షరాల ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ సినిమాను కొనుగోలు చేసిన డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే అక్షరాల మరో పన్నెండు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక గోదావరి జిల్లాల విషయానికి వెళ్దాం. తూర్పుగోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాను పన్నెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి మరి డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు. అయితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొత్తం రెండు రోజుల్లో కలిపి అక్షరాల ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు దాదాపుగా మూడున్నర కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోతారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు అయితే ఈ సినిమాకు తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే మొత్తం రెండు రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాకు ఇక్కడ అక్షరాల నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఓజీ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే మరో నాలుగున్నర కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక గుంటూరు జిల్లా విషయానికి వెళ్దాం. గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే గుంటూరు జిల్లాలో మొత్తం రెండు రోజుల్లో ఓజీ సినిమాకు అక్షరాల ఏడు కోట్ల పది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరు జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాను డిస్ట్రిబ్యూటర్లు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి మరీ కొనుగోలు చేస్తే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు రెండు రోజుల్లో అక్షరాల ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే మరో నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే రెండు రోజుల్లో వచ్చింది కేవలం రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు మాత్రమే. అంటే నెల్లూరులో ఈ సినిమాను ఉన్న డిస్ట్రిబ్యూటర్లకు ఇంకా మూడున్నర కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణలో రెండు రోజుల్లో ఈ సినిమాకు ముప్పై కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఏపీ మొత్తం మీద అన్ని ఏరియాలను కలిపి ఓజీ సినిమాకు అక్షరాల నలభై ఆరు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తెలంగాణతో పోల్చితే ఏపీలోనే ఈ సినిమాకు పదహారు కోట్ల రూపాయల వరకు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నూట నలభై ఐదు కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెడితే రెండు రోజుల్లో కలిపి ఈ సినిమాకు డెబ్బై ఆరు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట ఇరవై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లోనే రెండు రోజుల్లోనే రాబట్టిందనమాట. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే అక్షరాల అరవై ఎనిమిది కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఇతర ఏరియాల గురించి కూడా చెప్పుకుందాం. కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ఏరియాలో కలిపి ఓజీ సినిమాకు పది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే ఏరియాలో ఓజీ సినిమాకు రెండు రోజుల్లో కలిపి ఏడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు ఈ ఏరియాలో మరో రెండు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో రెండు రోజుల్లోనే ఈ సినిమాకు ఇరవై మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు ఇప్పటికే లాభాలు వచ్చేసాయి. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా మరో ఆరు కోట్ల రూపాయల వరకు లాభాలను ఆర్జించారన్నమాట. ఇది ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ లెక్కలు. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఓజీ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి నూట డెబ్బై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ టార్గెట్లో ఈ సినిమా రెండు రోజుల్లోనే అరవై రెండు శాతం కలెక్షన్లను కలెక్ట్ చేసింది. రెండు రోజుల్లోనే ఈ సినిమాకు నూట ఎనిమిది కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా అరవై ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. రెండో రోజు ఈ సినిమాకు పదిహేడు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. శని ఆదివారాలు ఎలాగో వీకెండే కాబట్టి ఈ రేంజ్ కంటే కూడా కాస్త ఎక్కువే కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇరవై నుంచి ఇరవై రెండు కోట్ల రూపాయల రేంజ్లో శని ఆదివారాల్లో ఈ సినిమాకు కలెక్షన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అంతేకాదు, ప్రస్తుతం దసరా సెలవులు కాబట్టి సోమవారం నుంచి ప్రతిరోజు ఇదే రేంజ్లో కాకుండా పది కోట్ల నుంచి పదిహేను కోట్ల రూపాయల రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్లు వస్తే కనుక కాంతారా టూ సినిమా వచ్చేలోపే ఈ ఓజీ సినిమా లాభాల్లోకి వెళ్ళి తీరుతుంది. ఓజీ సినిమాకు రెండో రోజు కలెక్షన్లు దారుణంగా పడిపోయిన మాట వాస్తవమే. అయినా సరే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు మెజార్టీ శాతం మంది లాభాలను పొందుతారని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. సీడెడ్ వంటి ఏరియాల్లో లాభాలు వస్తాయని గ్యారంటీగా చెప్పలేములే, కానీ మెజార్టీ ఏరియాల్లో డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కడం పక్కా. చూడాలి మరి ఎన్ని రోజుల్లో ఓజీ సినిమా లాభాల్లోకి వెళ్తుందో అన్నది. ఇదండి ఓజీ సినిమాకు రెండు రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, అసలు ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందా లేదా అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.